నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఆగస్ట్ ఇరవయవ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా, గోల్డ్ రేట్లు చూసుకున్నా కువైట్లో అయితే బాగానే తగ్గుతూ ఉన్నాయి. గోల్డ్ రేట్ చెప్పుకుంటే తగ్గుతుంది. ఈరోజు కువైట్లో గోల్డ్ రేట్ చూసుకుంటే గోల్డ్ రేట్ కొనాలనుకుంటే కొనేసుకోవడం మంచిదే, ఎందుకంటే గోల్డ్ రేట్ తగ్గే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి కువైట్లో. కువైట్లో ఈరోజు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ముప్పై దినార్ల రెండు వందల ఫిల్స్కి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కూడా వంద ఫిల్స్ అయితే తగ్గింది కువైట్లో. అలాగే మన ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు నలభై రూపాయలు అయితే తగ్గింది మన ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో. అదే ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై మూడు ముప్పై పైసలకైతే ఉంది. అలాగే వంద దినాలు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి ఎక్స్చేంజ్ రేట్లు. రేపు వచ్చి శుక్రవారం బంగారం ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవడం మంచిదే, ఎందుకంటే గోల్డ్ రేట్ తగ్గే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. నేను ఎక్కడున్నానని చూస్తున్నారా? నేను అయితే మా కువైటీ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను. ఇది డైనింగ్ హాల్ అన్నమాట. చూసారా ఎంత పెద్దదో. ఒకే సిట్టింగ్లో ముప్పై మంది అయితే కూర్చుంటారు. ఒక రాజ్మహల్లా ఉంటుంది ఇది మా ఇంట్లోని. ఒకేసారి ముప్పై మంది అయితే సిట్టింగ్ అయితే ఉంటుంది. ఇటుపక్క చైర్లు పదిహేను, ఇటుపక్క పదిహేను, స్ట్రైట్ అయితే రెండు చైర్లు, ముప్పై రెండు చైర్లు అయితే ఉంటాయి ఇక్కడ. ఇక పార్టీ జరిగినప్పుడు సామాన్లన్నీ కూడా లోపల ఉంటాయి, అవన్నీ ఓపెన్ చేస్తారు. లాస్ట్లో చూసారా రెండు చైర్లు. రేట్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.